మరో పోతన గారి పద్యంతో మీ ముందుకు వచ్చాను. పోతన గారి పద్యాలు పోత పోసినట్లుంటాయి. ఒక్కొక్క సందర్భంలో ముద్ర, అధికార ముద్రలాగా స్టాంపు, అదొక రకమైనటువంటి బ్రాండ్ అన్నట్టుగా ఉంటాయి. అలాంటి సందర్భంలో ఒక్కొక్కప్పుడు చాలా వేదాంతపరంగా ఉంటాయి, ఒక్కొక్కప్పుడు చాలా కఠినంగా ఉంటాయి. చెప్పడంలో, సందేశం ఇవ్వడంలో మాత్రం ఆయన ప్రజానీకానికి సందేశం ఇచ్చేటప్పుడు మాత్రం చాలా గట్టిగా ఇస్తారు. అందుకు దృష్టాంతంగానే ఇది ప్రహ్లాద చరిత్రలో ప్రహ్లాదుడు చెప్పిన, ప్రహ్లాదుడి చేత చెప్పించినటువంటి, బాలుడి చేత చెప్పించినటువంటి పద్యం హిరణ్యకశిపుల వారికి ఏ రకంగా చెప్పినప్పటికీ కూడా ఆయనకి విష్ణు స్మరణ మీద లేదు. ఈయన ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు కాబట్టి ఆ టైంలో ఆ స ఆ సమయంలో చెప్పినటువంటి పద్యం, అచ్చపు చీకటింబడి గృహవ్రతులై విషయ ప్రవిష్ఠులై పుట్టుచు చచ్చుచున్ మరల చర్విత చర్వణులైన వారికి ఎచ్చరబుట్టునే పరులు చెప్పిననైన నిజేచ్ఛనైన ఏమిచ్చిననైన కానలకు నేగిననైన హరిప్రబోధముల్. దీని తాత్పర్యం, హరిప్రబోధము హరిని గురించి బోధిస్తే ఎంత ఎంత చెప్తే మాత్రం శ్రీ మహావిష్ణువుని గూర్చి, పరమేశ్వరుని గూర్చి, దైవాన్ని గూర్చి ఎంత చెబితే మాత్రం అచ్చపు చీకటింబడి, అచ్చంగా మాయలో చీకట్లో ఉండి గృహవ్రతులే, గృహమే అంటే గృహస్థాశ్రమమే నా సంసారము, నా ఇల్లు, నా ఇల్లాలు, నా పిల్లలు, నా ధనము అనుకునేటటువంటి గృహవ్రతులై, వ్రతము అంటే శ్రేష్టం, గృహవ్రతులై అంటే సంసారం మీద అత్యంత శ్రేష్టమైనటువంటి శ్రేష్టంగా కూరుకుపోయినటువంటి వాళ్ళు గృహవ్రతులై విషయ ప్రవిష్టులై విషయ వాసనలలో బాగా తేలియాడుతున్నటువంటి వాళ్ళు, మునిగి తేలుతున్నటువంటి వాళ్ళు విషయ ప్రవిష్టులే. పుట్టుచు చచ్చుచున్ పునరపి జననం పునరపి మరణం, మళ్ళీ పుట్టడం మళ్ళీ చావడం, మళ్ళీ పుట్టడం మళ్ళీ చావడం. పుట్టుచు చచ్చుచున్ మరల చర్విత చర్వణులైన వారికి మళ్ళీ అదే విధంగా చర్విత చర్వణము అంటే మళ్ళీ పుట్టడము, మళ్ళీ జన పునరపి జననం పునరపి మరణం. ఇహ సంసారే బహుదుస్సారే. పుట్టుచు చచ్చుచున్ మరల చర్విత చర్వణులైన వారికి ఎచ్చెర పుట్టునే, వేగంగా ఒకవేళ చెప్తే మాత్రం పుడుతుందా? పరులు చెప్పిననైనా పరులు బాబు ఇది కరెక్ట్ కాదు, ఇది ఇది వాస్తవం కాదు, ఇదంతా మిథ్య, ఈ సంసారము ఇదంతా కూడాను నీ శరీరం విడిచిపెడితే, నీ గుమ్మం దాటితే శ్మశానంలో నిన్ను పట్టించుకునేవారు ఉండరు. శ్మశానంలో నువ్వు భస్మం అయిపోయిన తర్వాత భస్మసింహాసురుడైనటువంటి యమధర్మరాజు దంష్ట్రలతో, తీక్ష్ణమైనటువంటి దంష్ట్రలలో నువ్వు తగులుకున్న తర్వాత నీకు ఈ సంసారంలో నువ్వు అనుకుంటున్నటువంటి నీ దేహాన్ని వదిలిపెట్టి విడిచిపెట్టిన తర్వాత నీ దేహంతో అప్పటి వరకు ఉన్నటువంటి సంబంధ బంధ బంధువులందరూ కూడా శాశ్వతం కాదు. చచ్చెర బుట్టునే పరులు చెప్పిననైనా, అంచేత పరులు ఇటువంటి మంచి విషయాలు ఏమైనా చెప్పారనుకోండి, ఆ విషయాలకు వే వేగంగా ఏమైనా స్పందిస్తారా? పరులు చెప్పిననైనా నిజేచ్ఛనైనా, పోను వారి ఇచ్చకేమైనా వారి ఆత్మకి ఏమైనా తోస్తుందా? అబ్బే అలా తోచదు. నిజేచ్ఛనైనా ఏమిచ్చిననైనా, బాబు నేను అలా కాదు, కాస్త ధ్యానంలో ఉండవయ్యా, మంచి కలుగుతుంది, వరం ప్ర వరం ప్రసాదిస్తాడు, ఇది మంచి జరుగుతుంది, ఇది వస్తుంది అంటే మాత్రం చేస్తారా భగవద్ధ్యానం? అబ్బే ఏమిచ్చిననైనా కానలకు నేగిననైనా, చిట్ట చివరిగా కానలు, కాన అంటే అడవి, అడవిలోకి వెళ్ళి ఓ వనంలో కూర్చుని ముక్కు మూసుకుని తపస్సు చేసుకుందాం అనుకున్నా అరణ్యంలోకి వెళ్ళి ఏ నైమిషారణ్యానికో వెళ్ళారు. కానీ నైమిషారణ్యంలోకి వెళితే మాత్రం అక్కడ నైమిషారణ్యంలో ఆ ఋషీశ్వరులు, సూతులు వారు, శౌనకాదులు, ఇవి ఇటువంటి ఎవరైనా ఈ వేదవ్యాసుల వారు రాసినటువంటి అష్టాదశ పురాణాలు, శుకమహర్షి వీళ్ళు ఏమన్నా గుర్తుకొస్తారా? అబ్బే అక్కడికి వెళ్ళినప్పటికీ సంసార వ్యామోహమే, ఇంటి దగ్గర ఏ విధంగా ఉన్నారో, ఎలా ఉందో, ఇంట్లో ఏ విధంగా ఉన్నారో పరిస్థితులు, ఇదే ఆలోచన. కానలకు నెగిననైన హరిప్రబోధముల్. మళ్ళీ పద్యం ఇంకోసారి. అచ్చపు చీకటింబడి గృహవ్రతులై విషయ ప్రవిష్ఠులై పుట్టుచు చచ్చుచున్ మరల చర్విత చర్వణులైన వారికి జచ్చర బుట్టునే పరులు చెప్పిననైన నిజేచ్ఛనైన ఏమిచ్చిననైన కానలకు నేగిననైన హరిప్రబోధముల్. ఈ హరిప్రబోధములు ఏ రకంగా అయినప్పటికీ ఏ రకంగా చేద్దామన్నప్పటికీ వారు మారరు అని చెప్పారు. నా యొక్క ఈ పద్య సారాంశము, సామాన్యము, తాత్పర్యము నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.